రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నల్గొండ జిల్లాలో ధాన్యం కొనుగోలు సవ్యంగా సాగుతుందని కలెక్టర్ ఇలా త్రిపాఠి రాష్ట్ర పౌర సరఫరాలు, నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలిపారు. ధాన్యం కొనుగోలులో జిల్లాలో ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పారు. రబీ ధాన్యం సేకరణపై బుధవారం హైదరాబాద్ నుండి రాష్ట్ర పౌర సరఫరాలు, నీటిపారుదల, ఆహార శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్ని జిల్లాల కలెక్టర్లు, పౌర సరఫరాలు, సంబంధిత శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నల్గొండ జిల్లాలో ఇప్పటి వరకు చేపట్టిన ధాన్యం సేకరణ, ధాన్యం సేకరణలో ఎదురవుతున్న సమస్యలను అడిగిన సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సమాధానమిస్తూ ధాన్యం సేకరణలో ఇప్పటి వరకు నల్గొండ జిల్లాలో ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాలేదని తెలిపారు. జిల్లాలోని రైస్ మిల్లర్లు ధాన్యాన్ని వెంటనే ఆన్ రోడ్ చేసుకునే విధంగా ప్రతి మిల్లుకు 200% కేటాయింపులు చేయడం జరిగిందని వివరించారు. అయితే మిల్లుల సామర్థ్యం మేరకు ధాన్యాన్ని అన్లోడ్ చేసుకుంటున్నప్పటికీ వ్యవసాయ మార్కెట్ గోదాముల్లో ధాన్యం ఉంచేందుకు అవకాశం ఇస్తే బాగుంటుందని, అందువల్ల దేవరకొండ సమీపంలో ఉన్న 3 వ్యవసాయ మార్కెట్ గోదాముల్లో ధాన్యం ఉంచేందుకు అనుమతి ఇవ్వాలని ఆమె కోరారు. ఈ సీజన్లో రాబోయే రోజుల్లో రబీ ధాన్యం కొనుగోలులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సేకరించేందుకు చర్యలు తీసుకుంటామని ఆమె వెల్లడించారు. జిల్లాలో వివిధ కారణాలతో సకాలంలో ధాన్యాన్ని అన్లోడ్ చేసుకొని 7 మిల్లులను గుర్తించడం జరిగిందని, అందులో 4 మిల్లులు సరైన సామర్థ్యం లేనివిగా గుర్తించామని, తక్కిన మూడింటికి అదనపు కేటాయింపులు ఇచ్చి ధాన్యాన్ని సేకరిస్తున్నామని చెప్పారు. అలాగే లారీల సమస్యను అధిగమించేందుకు పోలీస్, ట్రాన్స్పోర్ట్ శాఖలతో సమన్వయం చేసుకుంటున్నామని, జాతీయ రహదారిపై పోలీసు అధికారులతో సమన్వయం చేసుకుని సమస్య లేకుండా చూస్తున్నామని కలెక్టర్ వెల్లడించారు. అంతకుముందు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రబీ ధాన్యం సేకరణకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న ప్రతిష్టాత్మక పథకాలలో ఒకటని తెలిపారు. రానున్న 15-20 రోజులు జిల్లా కలెక్టర్లు, పౌర సరఫరాల సంబంధిత శాఖల అధికారులందరూ ధాన్యం సేకరణకు అత్యంత ప్రాముఖ్యతనిచ్చి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం సేకరణను పూర్తి చేయాలని ఆదేశించారు. అన్ని స్థాయిల్లోనే ప్రభుత్వ అధికారులు, సిబ్బంది 15 రోజులు కష్టపడి పనిచేయాలని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియను పూర్తి చేయాలన్నారు. ప్రతి రైతు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను పొందేందుకు పూర్తి చర్యలు తీసుకోవాలని, అలాగే ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఏ రైతు ఇబ్బందులు పడకుండా చర్యలు చేపట్టాలని, అకాల వర్షాలను దృష్టిలో ఉంచుకొని ధాన్యం తడవకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని అన్నారు. వీలైతే మధ్యంతర గోదాముల్లో సైతం ధాన్యాన్ని ఉంచేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ధాన్యం సేకరణపై వివిధ వార్తాపత్రికల్లో వచ్చే వ్యతిరేక వార్తలకు తక్షణమే వివరణలు ఇవ్వాలని ఆదేశించారు. ప్రతి జిల్లాలో కనీసం 2 ధాన్యం ఆరబెట్టే యంత్రాలు కొనుగోలు చేయాలని ఆదేశించారు. వర్షం వచ్చేందుకు అవకాశం ఉన్న ధాన్యం కొనుగోలు కేంద్రాల నుండి ధాన్యాన్ని మిల్లులకు తరలించడాన్ని వేగవంతం చేయాలని ఆయన పునరుద్ఘాటించారు. ధాన్యం సేకరణకు సంబంధించి ఏవైనా సమస్యలు వస్తే తక్షణమే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన ఆదేశించారు. ధాన్యాన్ని కొనుగోలు చేసిన వెంటనే టాబ్ ఎంట్రీ చేసి వెంటనే మద్దతు ధర ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. సూర్యాపేట నుండి నల్గొండ జిల్లాకు సన్నధాన్యం వచ్చే అవకాశం ఉన్నందున ఈ విషయంపై దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ను ఆయన ఆదేశించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ కొంతమంది మిల్లర్లు వివిధ కారణాలతో హెచ్ఎన్సి, ఆర్ఎన్ఆర్ 1638 రకాల ధాన్యాన్ని నూకలు ఎక్కువగా అవుతున్నాయన్న సాకుతో సకాలంలో మిల్లుల వద్ద ధాన్యాన్ని దించుకోవడం లేదని, అలాగే క్వింటాలకు 5-6 కేజీలు తరుగు తీస్తున్నట్లు తమ దృష్టికి వస్తున్నదని, మిల్లర్లు ఎట్టి పరిస్థితుల్లో తరుగు తీయవద్దని ఆయన ఆదేశించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ డిహెచ్ చౌహాన్ మాట్లాడుతూ ధాన్యం సేకరణలో మే 15 వరకు అత్యంత ముఖ్యమైన కాలమని, ఈ సమయం మొత్తం అధికారులు అప్రమత్తంగా ఉండి ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించాలన్నారు. ఉష్ణోగ్రతలను దృష్టిలో ఉంచుకొని అన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంచాలన్నారు. ఇన్ఛార్జి రెవెన్యూ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ హరీష్, జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా సహకార అధికారి పత్యానాయక్, మార్కెటింగ్ శాఖ ఏడీ ఛాయాదేవి తదితరులు ఈ వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.